కాలింగ్ బెల్ మ్రోగడంతో ఉలిక్కిపడి నిద్ర నుండి లేచి చుట్టూ చూశాడు. తను సోఫాలోనే పడుకుండిపోయాడా? అంటే తను అమ్మ దగ్గరికి వెళ్ళలేదా అని అనుకుంటూ ఉండగానే, ఏంటి పవన్ అంత ఫీల్ అయిపోతున్నావు? నేను కాని మాట ఏమన్నాను? ఫంక్షన్ అయ్యాక తీసుకుని రావచ్చు కదా అని కోపంగా పవన్ వైపు చూసింది ప్రీతి. కాని మాట అని ఏమన్నాను అని అడుగుతుంది. My God, ఇంకా అనవసరం ప్రీతితో మాట్లాడడం. తన మాటే తనకి వేదవాక్కు. భర్త గురించి అసలు ఆలోచించడమే లేదు. ఇలాంటి వ్యక్తితో ఇక వాదించడం అనవసరం అనుకుని రయ్యమని సోఫాలోంచి లేచి ఫ్రెష్ అప్ అయ్యి గబగబా బయటకు అడుగులు వేసి డ్రైవర్ కార్ పోనీ అన్నాడు. ఎక్కడికి సార్ అన్నాడు డ్రైవరు. మా ఊరికి అన్నాడు. కారు రయ్యమని పోతుంది. పెద్దమ్మగారి దగ్గరక చాలా సంతోషం సార్ అన్నాడు డ్రైవరు. పవన్కి అర్థం కాలేదు. అమ్మగారు చాలా మంచోరు సార్ అన్నాడు.